రోబో అన్నావు కదా, అమ్మాయి వస్తుంది, అమ్మాయి రోబో? అక్క కదా అమ్మాయి, అమ్మాయి
రోబో కాదు అమ్మాయి అనాలి.
రోబో కదా అమ్మాయి.
నివి రోబో కాదు అమ్మాయి అను.
ఇదేంటి తన వస్తుంది? రోబోనా? మరి ఎవరు? అమ్మాయా? మరి రోబో అన్నావు, రోబో రాదా?
Fry
Chicken fry,
chicken dum ఒకటి,
chicken fry ఒకటి, చికెన్ దమ్ ఒకటి, మటన్ దమ్ ఒకటి, చికెన్ లాలీపాప్ ఒకటి చాలు. చెప్పనా సార్ ఫస్ట్?
వాటర్ బాటిల్ ఒకటి, డ్రింక్స్ ఒకటి, రెండు, మూడు.
చికెన్ బిర్యానీ చెప్పాము, ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత ఆవిడ వచ్చింది, లేసుకొని వెళ్ళిపోండి అంది.
నివి
నివి నివి హాయ్.
చీకొట్టి అవతల, చీకొట్టి అవతల పోతుంది.
నేను ఈ ఏలూరులో అప్పలనరసం హోటల్ ఫుడ్లోనే ఇష్టపడతాను.
కిషోర్, మనం రీల్స్ పెట్టాలి కదా.
సరే వచ్చేద్దాం.
నేను అక్కడ కొనుక్కున్నాను.
స్పాన్సర్.
కొంచెం అన్నం తింటే కొంచెం ఎనర్జీ వస్తుందేమో.
అక్కడే తీసుకుందాం కానీ అక్కడ కేక్ కటింగ్ ఉండదు, ఓన్లీ
ఇది రెస్టారెంట్ పేరు ఏంటో?
రోబో రెస్టారెంట్ రోబో వస్తుంది ఇప్పుడు.
రోబో రోబో
బిర్యానీ పట్టుకుని వస్తుందంట.
రోబో.
ముందుగా మైకులు ఉన్నాయి తీస్తాను.
చేతావా? తెచ్చుకున్నాం అది స్లీపర్స్ అని
కేక్.
నాదే
కేక్ మీద అడిగేసాడు బుజ్జమ్మ.
మరి కేక్ ఎలాగుంది?
రేపు గోగా
నాదే. ఏ
మరి పీస్ అయిపోయావా?
బాగానే వస్తుందా?
ఆగి క్వాలిటీ
క్రిస్టియన్ సంఘం పడుతుంది కదా అమ్మాయి.
మీ ఛానల్ పేరు ఏం పేరు?
చూసుకో, ఏది బాగుంది.
కృష్ణ కిషోర్.
ఫిష్
కృష్ణ కిషోర్ అఫీషియల్లో
బాగానే వస్తున్నారు.
వీడియోస్ చేస్తున్న కపుల్స్ వీళ్ళిద్దరే. ఇదిగో వాళ్ళు వాడే మైక్లు ఇవే. బ్యాక్ సైడ్ వాళ్ళు పడే కష్టాలు చూడండి ఎలా ఉంటాయో.
వెనకమాల బ్యాక్ సైడ్
వీడియో చేసిన తర్వాత మన దాంట్లో పెట్టేసుకుందాం.
ఆ?
వీడియో చేస్తే మన దాంట్లో పెట్టేసుకుందాం.
ఈ మీ వీడియోస్ చూస్తున్నారు కిషోర్ గారు,
ఈరోజు వీడియో లేదని పాటు చేద్దాం అనుకున్నాను.
చేయలేదా
ఓకే
దుద్దుగూడలో చూస్తున్నారు.
ఇన్ని రోజుల్లో?
దుద్దుగులో చాలా మంది
ఈరోజు ఆఫ్ అయిందా? ఇన్ని రోజులు ఈరోజు.
నన్ను ఎవరు పండు అంకుల్ అడిగాడు, మన వాళ్ళు బాగా
ఈరోజు లేదు ఇంకా.
ఓకే.
చేస్తున్నారు
అన్నారా, బాగా చేద్దాం.
అన్నారు.
వావ్, దీంట్లోనే వెలుగు.
కిషోర్ అత్తయ్య అత్తలే లిఫ్ట్ చేయలేదా ఫోన్?
ఏ పేరు?
ట్రాన్స్మిటర్
మొబైల్ సపరేట్గా ఉందా మళ్ళీ? మొబైల్ సపరేట్గానా?
మొబైల్కి ఇది ఇచ్చాం.
ఏ నువ్వెక్కడా?
కెమెరాకి ఎలాగైతే మళ్ళీ వైర్.
నీ వద్దు ఈ అమ్మాయి వాళ్ళ అబ్బాయిది పుట్టినరోజు,
అది కెమెరాకి పెట్టేసి దానికి ల్యాబ్లియర్ జాక్ ఉంటుంది కదా, దానికి
అందుకని ఇక్కడికి వచ్చాను.
వ్యూస్ అయినా పెరిగినాయా అన్నయ్య?
ఇదిగో బాబు,
ఓకే ఓకే.
ఒకేసారి పెరుగుతాయి. ఇది ఇటు ఒకసారి ఇప్పుడు వచ్చింది.
ఎక్కేసి వచ్చేద్దాం కాదు, తుడుచుకోవాలి కదా.
పెట్టు
రానివి మనము
పెట్టు, టెస్ట్ చేస్తే ఎలా ఉందా? అక్కడ మాట్లాడు.
ఇదిగో ఆల్రెడీ చూస్తున్నాం కదా, నాకు.
ఇప్పుడు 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 మీరు.
చెప్తారులే అన్నయ్య వాళ్ళతో కూడా ఏదైనా కాన్సెప్ట్.
ఏమని మేమేం చేయలేము.
అన్నీ వాళ్ళకి వాళ్ళు చేసుకుంటారు.
అన్నీ అలా చేసుంటే మేము ఎప్పుడో స్టార్ట్ చేద్దాం.
కొత్తగా మొదలెడుతున్నారా?
అన్నయ్య గారు అలా చేంజ్ చేయరు.
నువ్వు ఎలా పడుతుంది?
ఏంటి ఏంటి సార్ ఏమని చెప్పను ఫస్ట్?
ఒకసారి మాట్లాడాలి కొంచెం. మామూలుగా ఒకసారి మాట్లాడే బాబు. బాగానే ఉన్నా, బాగున్నారా?
నివి రెస్టారెంట్ పేరేంటి?
బాగానే ఉన్నారా?
గట్టిగా మాట్లాడాలి. నివికి ఎట్టాలి మైక్.
Robo restaurant, robo restaurant.
ఓ రెస్టారెంట్
అదేంటి మరి రోబో రాలేదు అంతేనా డైలాగు?
ఇంకా అవలేదు.
ఇంకా పదం పడకూడదు.
ఇంకా లేదు.
ఓ అప్పుడే అవ్వలేదంట.
పెళ్ళికి బాగా ఎంజాయ్ చేసావా? ఏడ్సావా?
ఎలాగా?
ఏ అమ్మ కొట్టింది నిన్ను?
మీకోసం వెయిట్ చేసి వెయిట్ చేసి అన్నీ ఇంకా రా.
దేవరపల్లి చెప్పుకా, దేవరపల్లి చెప్పుకా అంటున్నాను. కిరాయి దేవరపల్లి చెప్పుకా.
ఆ మిషన్ ఏదో వచ్చేది కదా, అది కూడా రాదండి.
రోబో వచ్చేది.
చెప్పానా?
దేవరపల్లి
ఆహా, రోబో కాకుండా నార్మల్గా ఏదో పెట్టేవారు.
అదే అదే రోబో.
ఇన్స్టలేషన్ చేస్తాను
అదేనా రోబో? ఆహా.
అవునవును.
మీ డాడీ
ఇంకెవరు చేస్తారు?
నీకు ఇది నీకు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. ఇది తనకేసేయండి, విన్ను తిండు.
తనకి వేసిండి ప్లేట్ అటాక్స్. ఓకే.
వేసే.
దేవరపల్లి వెళ్ళి దేవరపల్లితో ఒక చిట్టాలా? దేవరపల్లి వచ్చి చిట్టాలంటే సీరియల్.
నువ్వు ఇలాగా
సార్ చికెన్.
సరే సరే, మరి బండి ఆపేస్తే ఏదో సమాధానం చెప్తాం. అదే లేదంటే అక్కడ కిరాయి అక్కడికే ఇచ్చేది నాకు తెలుసు కదా.
నాకు ఫ్రై కావాలి.
ఏం కావాలి?
విడి రైస్ ఇందులో కొంచెం పెట్టరండి.
బండి సీరియల్లో ఉండగా సీరియల్లో ఉడికే ప్రిఫరెన్స్.
ఇది ఇది పెడతాను.
కొంచెమే విడి రైస్ పెట్టండి, కర్రీ లేకుండా.
అరే కూర్చోరా, నాదే ఉంది నువ్వు.
ఎగ్ కావాలంట.
సరే సరే, అక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడతాను. మరి నేను ఎక్కడ ఏలూరులో ఉన్నాను.
మీకు దమ్ము ఎవరికండి?
దమ్మ ఫ్రై ఫ్రై
అవును.
అలా వచ్చాడు.
బండి ఆపితే
చూసాడు కాలుతుందని.
కాలుతుంది ఎగ్గో. రే బయటికి వెళ్ళిపో, వెళ్ళిపో.
చందమామ అంటే తీసే
చందమా వద్దా?
అడుగు.
అయ్యో
కింద పట్టుకుని తినాలి.
సరే సరే.
అయ్యో
నివి కింద పట్టుకో. అది ఆ చేత్తో పట్టుకుని తినాలి.
దా వీడియో అక్కడ చేద్దాం.
హలో, రెండు పెట్టేసాను చూడే.
తినేసే చేస్తారా, తింటా చేస్తారా?
ఓకే, బాయ్ బాయ్.
తినేస్తున్నాను అప్పుడే.
చేసుకో, నేను తిన్నాను.
తిను చికెన్ నానా,
ఏం లేదయ్యా, చెల్లిలో ఉన్నాను,
అది మటన్ మటన్ ఏం తిన్నాను,
బాగుంటుంది, తిను ఒక పీసు.
వస్తున్నాను. ఒక పక్కన వాన వస్తుంది, ఒక పక్కన ఏమో ఇలాగనమాట.
నేను చికెన్ తినలేకే కదా మటన్.
ఒక పీస్ తిను, నీకు నచ్చుతుంది.
దారిలో ఎండ కూడా అవ్వలేదు తెలుసా.
తినలేను మళ్ళీ.
మటన్ తెచ్చేసారు అయితే.
మరి అది మరి అన్నీ ఉంటాయి.
మీ ఇద్దరు ఎవరు
నువ్వు కొంచెం ముందు చెప్పినా
మటన్
తెలుసుకోండి.
చేసేదాన్ని అనమాట. కంగారు కంగారు అయిపోయింది అంతా.
మటన్
Yeah yeah yeah.
సర్లే అడుగుతాం. తిని, నీకేం కావాలి?
బాగుందా నువ్వు? ఇంకోటి తింటావా? చికెన్ బాగుందిగా, ఇంకోటి తిను.
వద్దు.
బో లాక్ ఏంటి?
ఎన్న
తింటావా? అత్త అయిపోయినా స్టార్ట్ చేసిందా?
సుజన్, దాంట్లో వస్తున్నామా?
అదే క్లారిటీ ఉంటుంది.
ఓకే. ఏ ఇది ఈ రెస్టారెంట్ పేరు ఏం పేరు?
Robo restaurant.
Mic connect అంట.
ఎవరి పని ఎలాగన్నా నీవి మాత్రం చక్క.
చేత్తో చేస్తున్నావేంటి?
నా స్పూన్తో తిన్నా రాదు.
పట్టుకో. నీకు అక్కడికి వెళ్దాం మనం.
అంతే.
అక్కడ కూర్చోవచ్చా మనం? అక్కడ కూర్చోవచ్చుదా?
నేను తీసుకొస్తాను.
కూర్చో కూర్చో.
అప్పుడే కాదు, అప్పుడే కాదు, అప్పుడే కాదు.
ఆ.
నివి అయితే చాలా తెల్లగా కనిపిస్తుంది.
ఆ, ఇదా? ఏమో? ఇదేంటి? నువ్వు అలాగే రా.
డార్క్ రూమ్ అది.
డార్క్
అమ్మా. వెళ్తా అందులోకి.
విన్ అటు పక్కకెళ్ళమ్మా, విన్ అటు పక్క, అటు పక్కకెళ్ళు.
తెచ్చి
కనిపించట్లేదు కదా.
విన్ను చూపించు. కాదు, విన్ను చూపించు. రోబో అని అడుగుతాను కాదండి.
అన్నా రైస్
ఇది ఇంకా ఉండినే. ఇది ఏ రెస్టారెంట్?
Robo restaurant.
తీసుకో.
అర్థం అవ్వలేదండి.
Robo restaurant.
తీసేసుకున్నాను.
రోబో రెస్టారెంటా? ఓకే ఓకే. అంటే రోబో తీసుకొచ్చి పెడుతుందా?
తీసేసుకో.
అవునా? మరి రోబో రాలేదేంటి?
తీసేసుకో.
ఏది?
రోబో ఏది?
హలో
అందులో ఉంచుంటారు చూసింది.
ఇది రోబో తెలుగు చూద్దామా?
సుబ్బారావా,
చూద్దాం.
ఏం అడుగుతా నాకు ఒకసారి.
అన్న థమ్స్అప్
Super super.
Okay okay.
నా
5.
వాయిస్ వస్తుందా? చెప్పారు వాయిస్. నువ్వు సిగ్గుపడుతున్నావు కిషోర్, గట్టిగా చెప్పట్లే.
చేస్తున్నావా?
వీడియో తీసిన కిషోర్ దీనా.
మళ్ళీ మళ్ళీ బాగా విన్నారు అట్లా వీడియో చేస్తున్నా.
వద్దు, నా దగ్గరికి రాడు.
విన్ను నీడిపిలు.
మొత్తం కలిసి
వినీట్ రా విన్ను.
విన్ను చూపించా, విన్ను చూపించా. ఎప్పుడు అనుకుంటున్నావు? అదేంటి రోబో అతనేనా అన్నప్పుడు చూపించా.
ఎక్కడున్నారు?
బాగా వస్తున్నానా?
రాజమండ్రి ఎవరు లేరు మనోళ్ళు.
ఇవి ఇది ఏ రెస్టారెంట్?
రోబోట్ రెస్టారెంట్.
అర్థమవుతలేదు.
Robot restaurant.
Robo రెస్టారెంటా?
ఉహు.
అంటే ఏంటి?
సరే సరే, నేను చేస్తున్నాను.
రోబో తీసుకొస్తుందా? అవునా? ఏది రోబో కనిపించట్లేదు. ఏ?
అదిగో
తెలుగు నువ్వు అది తీసుకున్నా.
నేను కూడా తీసుకో.
గెట్ ఉంది కదా, గెట్ తీసుకున్నా కదా.
ఇదే అదే డ్రింక్ పక్కన ఉంది. ఇదిగో శనిబాబు ఇదే.
ఏ మాట్లాడుకో.
అది దించుకోదు.
ఎవరి
ఒక నిమిషం ఆగు, మళ్ళీ.
డ్రింక్ వచ్చి చూపించండి. Drink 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 drink
దగ్గర అదే మళ్ళీ మళ్ళీ ఇంకోటి
drink drink drink.
ఇదేంటి?
కూర్చో, కింద కూర్చో.
ఆవిడ వచ్చింది, ఆవిడ రోబోనా? అమ్మాయిలాగా ఉందేంటి? ఇక మళ్ళీ మళ్ళీ ఇదేంటి అమ్మాయి వస్తుంది? ఆ అమ్మాయి రోబోవా? రోబోవా? అమ్మాయిలా? మరెవరు?
అమ్మాయి.
మా అత్త.
అత్తగారు. మళ్ళీ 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 పని అవుతుందా? ఏంటి చూడు చూడు, రోబో రోబో అన్నావు కదా, అమ్మాయి వస్తుంది. అమ్మాయా రోబోవా? అత్తగారు అమ్మాయి, అమ్మాయి
రోబో కాదు అమ్మాయి అనాలి.
రోబో కదా అమ్మాయి. పుష్ప
నివి రోబో కాదు అమ్మాయి అను.
ఇదేంటి తన వస్తుంది? రోబోనా? మరెవరు? అమ్మాయా? మరి రోబో అన్నావు, రోబో రాదా? రాదా?
చాలా సెట్ చేశాను కదా.